హాయ్ అందరికీ నమస్కారం. మా అమ్మ చూసారా, తలకాయ దూతుందన్నమాట. నాకు ఆయిల్ పెట్టేసి తల అయితే దూతుంది. ఆ పాపిడి సరిగ్గా రాలేదని ఎన్నిసార్లు దూతుందో చూసారా. అందుకే మీరు కూడా చూడాలి అని నేను వీడియో అయితే తీసుకున్నాను అనమాట. అట్లనే దూతూనే ఉంది ఇక, అట్లా కాదు ఇది ఇట్లా కాదు అని. అట్లా ఇంటికి వస్తే ఇక అమ్మనే తల దూతుంది అన్నట్లు అమ్మనే తల దూతుంది అన్నమాట. అట్లా కొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట. దూతనే ఉంటుంది ఇక, దువ్వి నీట్గా జడ వేస్తుంది అనమాట మా అమ్మ. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తుంటాయి. అమ్మగారు ఏమైనా ఇట్లా తలకాయ దూతే ప్రతి ఇంట్లోనూ ఉంటుందండి, కానీ నాకైతే చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తా కాబట్టి ఇంకా అపురూపంగానే ఉంటుంది. అందుకని చాలా హ్యాపీ అనిపించింది అమ్మ ఇలా నాకు ఆయిల్ పెట్టి నేను చూస్తున్నది ఎట్లా దూతుంది తూని అని. ఇక తూవింది దూవింది 3-4 సార్లు.
ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? చూసారా నిన్నటి వీడియోలో మా అమ్మనే నాకు ఆయిల్ పెట్టి తలకాయ దూతుంది అనమాట.
హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను
అట్లుంటుంది ఇది అమ్మ అంటే. ఇక ఇప్పుడు ఎందుకు అంటే నా వెనకాల ఉండే రేణి చెట్టు చూసారా, అంటే వర్షాకాలం కదా ఎక్కువ చిగురించిందనమాట చెట్టు. ఇప్పుడైతే మా అమ్మ శారీస్ అయితే తీసుకొచ్చింది అని చెప్పాము కదా, అవైతే చూపిస్తాము. అంటే కట్టుకున్న తర్వాత ఒక లుక్ వస్తుంది, నార్మల్గా చూసేటప్పుడు ఒక లుక్ ఉండదు. నా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసారా మొత్తం ఎట్లుందో, పార్క్లా ఉందన్నమాట. కొంచెం కొంచెం అట్లుంటుంది గడ్డి అయితే అట్లుంటుంది ఫేస్ డిఫరెంట్గా. బంటు కూడా చూసారా ఎట్లా చేస్తుండు. హాయ్ చెప్పురా బంటు. హాయ్. వాళ్ళ అక్క అక్కడికి వెళ్ళింది, అందుకని వాళ్ళ అక్కను ఒకలా చూస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే మా అమ్మ అయితే శారీస్ అయితే తెచ్చింది, అవైతే నేను చూపించాలనుకుంటున్నా మీకు. ఇక్కడైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం. ఎక్కడ కూర్చుంటున్నా అనుకోవచ్చు, చైర్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. చైర్లో అయితే కొద్దిసేపు అయితే కూర్చున్నా మీతో మాట్లాడాలి అని. శారీస్ అయితే ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడైతే మొన్నటి వీడియోలో చెప్పా కదా, అందుకని నా కూతురు అయితే వచ్చింది ఉరికెత్తుతూ. అంటే మళ్ళీ ఇక్కడిక్కడ ఇది ఆవులకి అనమాట, కొట్టంలా వేశారనమాట. మా ఉన్నాయి 3 ఆవులు అని చెప్పాము కదా, ఆ ఆవుల కోసం అయితే ఈ కొట్టం. చలికాలం కదా, వర్షాలు ఎక్కువ వస్తుంటాయి, అందుకని బయట ఎక్కువ ఉండనీరు, అందుకని చెప్పేసి ఇక్కడైతే స్టే అనమాట మా ఆవులకి. ఓకేనండి. ఇక మా అమ్మ చూసారా శారీస్ అయితే చూపిస్తా ఇప్పుడు. ఎన్ని శారీస్ తెచ్చిందంటే టోటల్ శారీస్ వచ్చేసి ఒక 4 5 తెచ్చింది. అన్ని శారీస్ని మీతో అయితే ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా. లేట్ చేయకోకుండా శారీస్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. కింద అయితే వేసింది మా అమ్మ పాపం నా కోసం, ఎందుకంటే అంటే ఇక్కడ కొంచెం బాగుంటుంది వెదర్ బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. చూసారా ఇక్కడ ఎంత పీస్ఫుల్ మైండ్ అనమాట. ఎవరైనా అంతే ఇట్లా ఇంత మంచిగా గాలి అన్నీ వచ్చేటప్పుడు ఎట్లుంటుంది చెప్పండి, అదే అన్నమాట.
ఇప్పుడైతే శారీస్ అయితే ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాను. నా తమ్ముడు అక్కడ కూర్చున్నాడు, నన్ను అయితే ఆట పట్టిస్తున్నాడు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక గమ్మునుండ్రా సైలెంట్గా ఉండరా అని చెప్తున్నా. మా అమ్మ అదే చెప్తున్నాడు అనమాట. ఇక స్టార్ట్ చేసిండు అది ఇది అని. ఇన్ని శారీస్ అయితే తీసుకున్నాను. నాకు ఇదో మా అన్నీ చాలా శారీస్ తీసుకుంది మా అమ్మ. ఎప్పుడు తీసుకున్నా ఒక 6-7 అట్లయితే తీసుకుంటుంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి నా కొడుకు డ్రెస్ అనమాట. ఇది నా కొడుకుకి హీరో డ్రెస్ తెచ్చింది మా అమ్మ. ఒక డ్రెస్ అయితే కొనిపించింది. అదే బట్టలు పెట్టాలి, గుండు కొట్టించినప్పుడు పెట్టలే కాబట్టి ఇప్పుడైతే తెచ్చింది. ట్యాగ్ వచ్చిందనమాట, నేను చూస్తున్నా. అదైతే అందులో చెడ్డి తెచ్చింది అనమాట. బాబుకైతే బట్టలు తెచ్చింది. మంచిగా ఉన్నాయన్నమాట బట్టలు అయితే చాలా బాగున్నాయి. బిస్కెట్ కలర్ అయితే ఇంతవరకు ఎప్పుడు తేలే బాబుకి అట్లుందనమాట. ఇది వచ్చేసి చూసారా, మామూలు నార్మల్ శారీ అనేది అయినా ఇంత గ్రాండ్ లుక్గా ఇచ్చారనమాట. చూస్తే ఏంట్రా బాబు ఇంత బాగుంది అనుకోవాలి బయట ఇంకా, కానీ శారీ చూస్తే నార్మల్ శారీనే. రెండు తెచ్చిందనమాట శారీస్, ఇంకొకటి అప్పుడే వాడేసింది. నేనైతే బ్యాగ్ కూడా అట్లనే మర్చిపెట్టినాను. ఇంకొక శారీ వచ్చేసి అది కూడా బాగుంది. ఏమంటే కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంది. ఫోటో అయితే ఇది శారీది చూసారా, శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం ఇట్లా లైట్ బేబీ పింక్ కలర్లో అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా బాగుంది, స్మూత్ లాగా ఉంది. చాలా యూనిక్గా ఉంది చూడడానికి కూడా. కట్టుకుంటే డైలీ వేర్కి అయితే బాగుంటుంది అమ్మకు కాబట్టి. దాంట్లో మ్యాచింగ్ అన్ని దాంట్లోకి పెట్టికోట్స్ అయితే తెచ్చిందనమాట అమ్మ. అంటే ప్రతి దాంట్లోకి అది వచ్చేసి తెచ్చింది ఊరికనే, ఎందుకో అని చెప్పలేదు అమ్మ ఇందాక, ఊరికే తెచ్చాను అని చెప్పింది అంతే శారీ. ఓకే బాగుందిలే మా శారీ కూడా అని చెప్పేసిన. చాలా బాగుందండి శారీ కూడా చూడడానికి అట్లుంది. ఏంటో మళ్ళీ మా ఇంట్లో అన్నీ వర్క్ శారీస్ అని మాటే ఉండదన్నమాట. అన్నీ ఇప్పుడు ఎక్కువ ఓన్లీ పట్టు. మేము ఇప్పుడే కాదండి, నాకు తెలుసు ఊహ తెలిసినప్పుడు ఇంకా మాకు ఎక్కువ పట్టు శారీసే తెచ్చేది అమ్మ. ఒక్కసారి కూడా చమ్కీ అయితే తేదు వర్క్ శారీస్ అయితే. బ్లౌజ్ పీస్ వచ్చింది దానికి, పళ్ళు అయితే వచ్చింది. ఎందుకో కొంచెం నాకు కూడా శారీస్ చూపించడానికి కొంచెం బోరింగ్ అనిపించింది. అది ఎందుకో అర్థం కాలే. ఇక చూపిస్తున్నా, అన్నీ ఏమీ ఓపెన్ చేసి అయితే చూపించలేదు. ఇక అట్లనే బ్లౌజ్ పీస్ అట్లనే వచ్చింటుంది. ఇక శారీ పట్టు అది కింద బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింటుంది. ఇక పళ్ళు అయితే మంచిగా వచ్చింటుంది. అందుకని చెప్పేసి ఇక అట్లనే ఓపెన్ చేసిన. బాబు అయితే ఇక ఏడుస్తుండు, వాడిని అయితే లేచి కూర్చోబెట్టుకున్నా. అసలు అల్లరి అల్లరి చేస్తుండు. ఇక మా అమ్మ తల దూతుంది, గమ్మున ఉన్నాడు అనమాట.
ఇది వచ్చేసి మా అమ్మ ఇంకొక శారీ అయితే తీసుకుంది. ఇదైతే ఓపెన్ చేయాలనుకుంటున్నా నేను. ఎందుకు అంటే దాంట్లో ఒక స్పెషల్ ఉంది కాబట్టి. స్పెషల్ అంటే ఏంటని అనుకుంటున్నారా? చూపిస్తాను నేను. ఇంకా ఫస్ట్ టైం ఏ రోజు తీసుకోలే ఇలాంటి శారీస్, నేను ఒక్కటి కూడా తీసుకోలే. శారీ మొత్తం ఒకట్లా ఉంటుంది, పళ్ళు పాటు ఒక కలర్, బ్లౌజ్ కలర్ ఒక కలర్ వచ్చింది. అందుకని మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఫుల్ డిఫరెంట్ అనమాట. నేను చాలాసార్లు చూసే కానీ ఇలాంటి శారీలు నాకు అసలు నచ్చదనమాట. పళ్ళు ఒకలా ఉంటుంది, బ్లౌజ్ ఒకలా ఉంటుంది, అట్లా అందుకని నాకు నచ్చలేదనమాట. బార్డర్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం రెడ్ వచ్చింది. అది వచ్చేసి బ్లౌజు, అది వచ్చేసి కట్ వర్క్ అట్లా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇదైతే అంటే శారీ మొత్తం ఒక కలర్ ఉంటుంది కదా. నేనైతే ఇలాంటి శారీస్ ఒక్కటి తీసుకోవాలి. హ్యాంగేస్ చూసారా ఎంత మంచిగా వచ్చిందో, కుచ్చుల్లాగా డైరెక్ట్ దానికి రెడీమేడ్ లాగా వచ్చాయన్నమాట. బాగున్నాయి, గ్రాండ్గా అనిపించింది. ఇది ఒక శారీ, అదో ఫుల్ శారీ మొత్తం అట్లుంది. అమ్మ ఏమన్నదంటే పళ్ళు ఉంటుంది కదా, ఆ కలరే బార్డర్కి వచ్చింటే శారీ హైలైట్గా ఉంటుండే అన్నది. అది వచ్చేసి నాదే అనిపిస్తుంది, నాదే అనమాట ఆ శారీ. ఇక నాకు నా తమ్ముడు అల్లరి అల్లరి పెడుతున్నాడు, వదులుతూనే ఉన్నాడు నా పక్కన కూర్చొని. అది వచ్చేసి నాదైతే శారీ అనమాట. అంటే ఇంతకుముందు ఒక గ్రీన్ చూపించా, అదో సేమ్ అదే తీసిన. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు ఒకటే శారీని రెండుసార్లు చూపిస్తారని. లేదు, ఇటుపక్క ఉండేది నాది, అటుపక్క ఉండేది మా అమ్మ తీసుకుందంతే. మళ్ళీ ఎందుకని చెప్పలేదు, తీసి పెట్టుకుంది. అదైతే నా శారీ అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ శారీస్ చూసారా, రెండు ఒకటే కలర్ కానీ డిజైన్ డిఫరెంట్ ఉంది. కలర్ కూడా ఇంచుమించు. అదైతే నాదే అనమాట స్పెషల్గా. నా తమ్ముడైతే పక్కన మాట్లాడుతున్నాడు, శారీ మాత్రం సూపర్గా ఉంది అంటున్నా, చాలా బాగుంది. సేమ్ ఒకటే డిజైన్లో ఇంకొక శారీ కూడా తీసుకుంది మా అమ్మ. ఏంటో మళ్ళీ అది కాంజీవరం శారీస్ అని ఏమో ఉంది, అందుకని చూపిస్తున్నా అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇప్పుడు తీసేది వచ్చేసి అదైతే పళ్ళు కొంగు ఏం చూపించలేదన్నమాట. ఇక నేను ఎట్లానో మళ్ళీ కట్టుకోవడానికి తీసుకుంటా కదా, అందుకని. ఇది వచ్చేసి మా అక్క శారీ అన్నమాట. మా అక్కది వచ్చేసి ఎక్కువ పింక్ ఉంది, బాగుంది, గ్రీన్ కలర్ వచ్చేసింది మా అక్కకు కూడా. బాగానే ఉంది, చాలా బాగుంది శారీ మాత్రం. కలర్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. అది అట్లుంటుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ది వచ్చింది. మా అక్క అప్పుడే వచ్చిందంట ఇక్కడికి, వచ్చేసి బ్లౌజ్ అయితే తీసుకెళ్ళింది. మా అక్క అయితే తీసుకెళ్ళింది అని చెప్తున్నా. నా తమ్ముడైతే ఎక్కరిస్తున్నా అనమాట, అందుకని నవ్వుతున్నా నేను. తీసుకెళ్ళింది బ్లౌజ్ అయితే కుట్టించుకోవడానికి. చాలా బాగుంది చీర మాత్రం, అది పింక్ కలర్ది. ఇంకొక శారీ అయితే తీసుకొచ్చింది. నా కొడుకు చూసారా ఎట్లా ఆడుకుంటుండో అక్కడ.
వెళ్ళి ఆడుకుంటున్నాడు అనమాట సైలెంట్గా. అక్కడైతే ఏం లేదు, జస్ట్ మట్టిలో. అదైతే అమ్మవారి ప్యాకులు ఎందుకు అట్లయినాయంటే మా అమ్మ తెచ్చి ఇక తీయడం పెట్టడం తీయడం పెట్టడం అందుకు అట్లా అయిపోయినాయి అంతే. ఇంకొక శారీ తీసుకుంది. ఈ శారీ కూడా బ్లౌజు కుట్టించడానికి ఇచ్చేసింది. మళ్ళీ ఇది ఎవరికని నాకు కూడా తెలీదు. పేర్లు అయితే నేను ఎవరు మెన్షన్ చేయడం లేదండి, నాది మా అక్కది మాత్రమే. మా అమ్మ ఏదేదో ప్లానింగ్తో తీసుకుంటుంది, అందుకని అందరి పేర్లు మెన్షన్ ఎందుకని చెప్పేసి నేనైతే మెన్షన్ చేయలేదు. ఫస్ట్ నేను ఇదే తీసుకుందాం అనుకున్నా, ప్యారెట్ గ్రీన్ కలర్ది. మళ్ళీ అప్పుడే బ్లౌజ్ కట్ చేసి ఇచ్చారు కదా, మళ్ళీ మా అమ్మ కూడా నాకని తీసుకోండిది గ్రీన్ శారీ అదే అన్నమాట. అందుకని నేను అదే కన్ఫర్మ్ అయిపోయినా, ఇంకా బాగుందిలే అదే శారీ అని చెప్పేసి నేను అదే తీసుకున్నా. నా శారీ నేను కట్టుకున్నప్పుడు మీరు చూడాలని చెప్పేసి నేను ఏమీ ఓపెన్ చేయడం లేదు. నేను ఎట్లున్నా ఇక కట్టుకుంటాం కదా అని చెప్పేసి 2 శారీస్ అనమాట, ఒకటే డిజైన్లో, కలర్ ఒకటే చేంజ్ అనమాట, రెండు ఒకటే ఇట్లుంటుందన్నమాట శారీస్లో. రెండు నేను చెప్తున్నాను రెండు ఒకటే అని. నా కూతురు అప్పుడు కెమెరా అటు ఇటు తిప్పింది, అందుకని. మా పిల్లి ఉంది, ఇదో పిల్లి గురించి కూడా మాట్లాడుతున్నా, అందుకని నా తమ్ముడు అది ఇది అంటాడు. ముఖం చూడండి ఎట్లా చేస్తాడు, వద్దమ్మా నాకు తీసబోమ్మా అంటాడు. కానీ ఇష్టమే వానికి. అప్పుడు సడన్గా చూపించేసరికి భయపడతాడు అనమాట, అట్లా చేస్తుంటాడు. వదిలేసింది అక్కడికి. శారీస్లో ఏ శారీస్ బాగున్నాయి తప్పకుండా చెప్పండి, ఓకేనా. ఇట్లాంటి శారీస్ గ్రీన్ రెండు, పింక్ది ఒకటి, ప్యారెట్ గ్రీన్ది ఒకటి.
చూసారు కదా శారీస్ అన్నీ, ఏ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే చల్ల గాలి వస్తుంది చూసారా, అందుకని ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. ఇక్కడ కూర్చొని మంచిగా వీడియోస్ అయితే చేసుకున్నాము. ఇట్లానే శారీస్ మొత్తం ఏ శారీస్ బాగా నచ్చే చెప్పండి, ఓకేనా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లానే శారీస్ కూడా ఎలా ఉన్నాయో నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా. ఏంటంటే ఇక్కడికి వస్తే ఏదో ఒక తెలియని హ్యాపీనెస్లా ఉంటుందన్నమాట. ఎంత ఉన్నా కూడా అట్లుంటుంది. నేనైతే అన్ని దాంట్లకి అడ్జస్ట్ అవుతానండి.
ಯಾಕು ಇಲ್ಲಿ ಬಾ, ಇಲ್ಲಿ ಬಾ ಇಲ್ಲಿ.
అక్కడ ఇట్లా ఉండాలి, ఇక్కడ ఇట్లా ఉండాలని కాదు. ఎక్కడున్నా కూడా నేను మంచిగా ఏ క్లైమేట్ కన్నా కానీ ఎక్కడున్నా కూడా అడ్జస్ట్ అయిపోతా. ఎందుకంటే మేము ఇక్కడి ఇంకా వచ్చాం కాబట్టి. అరే ఇప్పుడు ఎదిగినాం, ఇప్పుడు అట్లున్నాం, అప్పుడు అట్లనే ఉండాలని ఎప్పుడు అసలు అనుకోను. ఎందుకంటే మేము ఇక్కడి ఇంకానే మేము పెరిగిండేది అనమాట. అంటే మధ్యలో అందరూ చేంజ్ అవుతారు, నేనైతే అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను, ఓకేనా. తప్పకుండా మా అమ్మ అయితే ఈ శారీస్ అందరికీ తెచ్చింది, మా చెల్లెళ్ళకి మా అక్కళ్ళకి అందరికీ తెచ్చుకోయింది. మా శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి తప్పకుండా చెప్పండి, ఓకేనా. ఇంకా ఏమేం చేస్తున్నారు అందరూ? రేపు వచ్చేసి ఈరోజు వచ్చేసి కృష్ణాష్టమి కదా, ఎలా జరుపుకున్నారు అందరూ అది కూడా నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా. ముందుగా అందరికీ అడ్వాన్స్ కాదు, ఇది రేపు పోస్ట్ అవుతుంది కాబట్టి ఈరోజు అడ్వాన్స్లోనే చెప్పాలనిపించింది, కానీ నేను రేపే కాబట్టి పోస్ట్ చేసేది. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి, ఓకేనా. బాయ్ బాయ్, thank you అండి.